ఈ సైటు 4 ఎకరాల మామిడి తోట అండి. కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ తోటి ఉంది. ఒక బోరు, కరెంట్ ఉంది, సపరేటు ట్రాన్స్ఫారం ఉంది. జిల్లా హెడ్ క్వార్టర్ జస్ట్ 10 కిలోమీటర్ల దూరంలోనే. ఇందులో చిన్న FarmHouse ఉంటుంది. ఇగో ఇది గేటు, ఇదే దారి. నేను లోపలికి తీస్తున్నా, డైరెక్ట్ ఇదే దారి. మనకు ఇక్కడ పక్కన ఇండ్లే. ఇండ్లే. మొత్తం 4 ఎకరాల సైట్ అండి ఇది.
Audio Jungle.
ఈ రూట్ వచ్చేసి ఈ ల్యాండ్స్ దగ్గర రానికండి. చాలామంది అడిగారు ఏ రూట్ అని. హైదరాబాద్ నుండి వరంగల్ పోయే రూటు యాదగిరిగుట్ట దాటాక మనకు జనగాం వస్తుంది. ఈ జనగాం చుట్టుపక్కలనే ఈ ల్యాండ్స్ అన్నీ ఉంటాయండి. అందుకే జనగాం వరకు రూట్ మ్యాప్ పెట్టాను. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఆల్రెడీ లాస్ట్ ఇయరే క్రాప్ కూడా స్టార్ట్ అయింది. ఇక ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ చూస్తారు కదా, పైపులు. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉందండి. నీట్గా ఉంది తోట, చాలా బాగుంది. మనకు ప్రైస్ కూడా రీజనబులే ఉందండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. ఇక్కడ మనకు 100 ఫీట్ల రోడ్డు, జనగాం టు హుస్నాబాద్ పోయే 100 ఫీట్ల రోడ్డు జస్ట్ 3 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. బాగుంది సైట్, చాలా బాగుంది. ఇది FarmHouse, బాత్రూమ్లు, సీసీ కెమెరాలు, టీవీ. మొత్తం ఇప్పుడు మొక్కలకు నీళ్ళు, వాటర్ పెట్టిండ్రు. ఏ మొక్కకు ఆ మొక్క పడుతుంది వాటర్. చాలా బాగుందండి. 4 ఎకరాల సైటు జనగామ జిల్లాకు జస్ట్ 10 కిలోమీటర్ల దూరంలోనే. మంచిగా ఉంది, నీట్గా. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో.